హలో అండి, flax seeds ఆరోగ్యానికి ఎంత మంచిదో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, చాలామందికి తెలిసే ఉంటుందండి. అవిసె గింజలతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హెయిర్ ఫాల్ని తగ్గించడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి, మోకాళ్ళు నడుము నొప్పులకి, పిల్లలకు కూడా తినిపించవచ్చండి. ముఖ్యంగా టీనేజ్లో ఉన్న ఆడపిల్లలకైతే కంపల్సరీగా ఏదో ఒక రకంగా పెట్టండి. ఇలా టేస్టీగా తినేలాగా లడ్డును ప్రిపేర్ చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. కారం పొడి కూడా చేసుకోవచ్చండి, అది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. స్టవ్ పైన ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి ఒక కప్పు అవిసె గింజలు తీసుకుంటున్నానండి. మీరు ఏ కప్తో అయితే తీసుకుంటున్నారో ఆ కప్తో అన్నిటిని మెజర్ చేసుకోండి. కేజీ కొలతల్లో ఇవి పావు కేజీ ఉంటాయండి. లో ఫ్లేమ్లోనే ఒక 2 నుంచి 4 నిమిషాల లోపే వేయించుకోండి. అవిసె గింజల్ని ఎక్కువగా వేయించినట్టయితే దాంట్లో ఉండే విటమిన్స్ తగ్గుతాయని చెప్తారు. వేయించుకొని పక్కకు తీసి పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి అరకప్పుకి పల్లీలు తీసుకోండి. పల్లీల్ని కూడా లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్కి నల్ల నువ్వులు తీసుకున్నానండి. మీరు మొత్తం నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, లేదంటే తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చండి. తెల్లవాటితో పోలిస్తే నల్లవి ఇంకా మంచివి అంటారు కాబట్టి పూర్తిగా నల్లవి తీసుకుంటే ఇంకా హెల్త్కి మంచిదండి. నేను కొన్ని అవి కొన్ని ఇవి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చిటపటమనేంత వరకు వేయించుకొని తీసి పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు పావు కప్పుకి తెల్ల నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దీనిలో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసి పక్కకు పెడుతున్నానండి. వీటితో ఏం చేయాలో తర్వాత చెప్తానండి. ఈ నువ్వులను flax seeds నల్ల నువ్వులు వేసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఒక 10-12 జీడిపప్పు బాదం పప్పులను తీసుకోండి. వీటిని కూడా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వీటిని పల్లీలు వేసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పుకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా వేసుకోవచ్చు. వీటిని కూడా కొంచెం వేయించుకొని తీసి పక్క పెట్టేసుకోండి. ఇక్కడ నేను నెయ్యి ఏది వేయకుండా డ్రైగా వేయించేసుకున్నానండి. మీరు కావాలంటే నెయ్యితో కూడా వేయించుకోవచ్చు. ఫస్ట్ పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయి కదండి, అవి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి, మరి మెత్తగా చేసుకోకూడదు. ఇలా కొంచెం బరకగా చేసుకుని ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అవిసె గింజలు, నువ్వులు, ఎండు కొబ్బరిని కూడా గ్రైండ్ చేసుకోండి. ఇది మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. flax seeds బరకగా ఉంటే డైజెషన్ అవ్వదు కాబట్టి మంచిగా గ్రైండ్ చేసుకోండి, మెత్తగానే చేసుకోండి. వీటిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం ముద్దగా అవుతుంది. పల్స్లో గ్రైండ్ చేసుకోండి, మెత్తగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వీటన్నిటికీ ఒక కప్పు బెల్లం పడుతుందండి. ఒక కప్పు బెల్లాన్ని ఇలా సన్నగా తురుముకొని వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఉత్త బెల్లాన్ని మనం మిక్సీ పట్టినట్టయితే ముద్ద ముద్ద అవుతుందండి. ఇలా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, దాన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసినట్టయితే పొడి పొడిగా వస్తుంది. ఈ బెల్లం పొడిని కూడా flax seeds దాంట్లో వేసేసుకొని ఆల్రెడీ కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పల్లీలని, మనం పక్కకు పెట్టుకున్న నువ్వులను కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చిన్న క్లిప్పింగ్ మిస్ అయిందండి. అన్నీ బాగా కలిసేలాగా ఇలా రబ్ చేస్తూ బాగా పిసికినట్టు చేస్తూ ముద్దను చేసుకోవాలి. దీనిలోకి నెయ్యి కూడా అవసరం లేకుండానే మనం ఈజీగా లడ్డు చేసుకోవచ్చండి. ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవ్వాలి, పిల్లలకి నెయ్యి ఆరోగ్యానికి మంచిది కాబట్టి యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక లడ్డు చేసి చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ చేసినట్టయితే లడ్డు ఈజీగా ఫామ్ అవుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకొంచెం టేస్ట్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను నెయ్యిని కూడా యాడ్ చేసి చేస్తున్నానండి. పిల్లలైతే కొంచెం నెయ్యితో ఇంకాస్త ఇష్టంగా తింటారు. అందులో ఇక్కడ నేను ఆవు నెయ్యిని యూజ్ చేసి చేస్తున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇలా లడ్డు చుట్టుకోవడమే. నెయ్యి వేస్తే ఇంకొంచెం ఈజీగా లడ్డు వస్తుందండి. కానీ నెయ్యి అయితే పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. లడ్డులు మాత్రం ఈజీగా చేసుకోవచ్చు నెయ్యి లేకున్నా కూడా. చూడండి ఎంతో టేస్టీ అండ్ healthy అయిన అవిసె లడ్డు రెడీ అయిపోయింది. ఇలా లడ్డును ప్రిపేర్ చేసుకొని పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకు 1 ఆ 2 ఈ సైజులో చేసుకున్న లడ్డూలు తినొచ్చండి. అవిసె గింజలు హెయిర్కి చాలా యూజ్ అవుతాయి అని చెప్తారు. చాలా రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. హెయిర్ ఫాల్ని చాలా కంట్రోల్ చేస్తుందండి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ అవిసె గింజల్ని తీసుకున్నట్టయితే చాలా మంచిది అని చెప్తుంటారు. నేను చెప్పానని కాదండి, మీరేమైనా డైట్ స్పెషలిస్ట్ అని అనుకోకండి. నాకు తెలిసిన కొద్ది ఇన్ఫర్మేషన్ మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ అవిసె గింజల గురించి గూగుల్లో సెర్చ్ చేయండి, డీటెయిల్గా మీకే అర్థమవుతుంది. అవిసె గింజల కారం పొడి కూడా మన ఛానల్లో ఉందండి, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.